సో పైన కూడా బెడ్రూమ్స్ ఉన్నాయి. సో ఎవరి బెడ్రూమ్లో వాళ్ళు అలాట్ అవడానికి రెడీగా ఉన్నారు. రేపు గంగోత్రికి ప్రయాణం. Come come, welcome welcome. Shamu ऊपर. Slowly slowly come. ఇక్కడ ఒక బెడ్రూమ్ అండి. అండ్ ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది. సో 3 మెంబర్స్ ఇది. సీలింగ్ ఇచ్చాడు, బాత్రూమ్ ఇచ్చాడు, మిర్రర్, డ్రెస్సింగ్ మిర్రర్ ఇచ్చాడు. అండ్ సేమ్ టైం ఇది మీకు ఇది కామన్. అండ్ ఇది 5 బెడ్స్ ఉన్న బెడ్రూమ్, 5 మెంబర్స్ పడుకోవచ్చు. వీళ్ళకి లగ్జరీ బెడ్ సూట్ ఇచ్చారు. సో లగ్జరీ సూట్ ఇచ్చారు. వీళ్ళు వెరీ హ్యాపీ. ఎందుకో మరి వీళ్ళకి ఇంత పెద్ద సూట్ ఇచ్చారు మంచిగా. సో నేనే రికమెండ్ చేశాను మా కొండమ్మకు మంచి రూమ్ ఇవ్వమని, కాబట్టి ఈ రూమ్ అరేంజ్ చేశారు. ఇదిగో మీరిద్దరు ఇక్కడికి వచ్చేసేయండి. That's it. మీరిద్దరు అక్కడ, అత్తయ్య మీరు మధ్యలో. ఓకే శ్యామ్, రమ. సో ఇది ఒకరికి 3 మెంబర్స్ ఉన్నది బెడ్. అండ్ ఇక్కడ ఒక బెడ్ అరేంజ్ చేస్తే 4 మెంబర్స్ పడుకోవచ్చు. సో మా అన్నయ్య వాళ్ళకి మాత్రం 5 సూట్ బెడ్ ఇచ్చారు కాబట్టి వీళ్ళు హ్యాపీగా. హ్యాపీనా కొండమ్మ? హ్యాపీనా? ఓకే.
ఓకే.
సో బెడ్ బాగుంది కదా మీకు అరేంజ్ మీ 5 మందికి? ఓకే.